రామాయణం రచించిన వాల్మీకి చిన్నప్పుడు దొంగతనాలు చేసేవాడు. అది ఎలాగో చెప్తాను వినండి. వాల్మీకి ఇంకొక పేరు ఉంది. వాల్మీకిని అందరూ రత్నాకరుడు అని పిలిచేవారు. అడవుల్లో ప్రయాణికులను దోచుకొని కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు మహర్షులను దోచుకోవడానికి ప్రయత్నించినప్పుడు వారు ఇలా అడిగారు. నీ పాపాలకు నీ కుటుంబం బాధ్యత తీసుకుంటుందా అని. రత్నాకరుడు తను చేస్తున్న పాపాల గురించి కుటుంబానికి చెప్పగా, నీ కర్తవ్యం మాకు ఆహారం తీసుకొని రావడం మాత్రమే, నీ పాపాలకు మేము బాధ్యత వహించలేము అని. అది విన్న రత్నాకరుడు కృంగిపోయి బాధతో మహర్షులను కలవగా శివుణ్ణి ప్రార్థించమని చెప్పారు. రత్నాకరుడు తీవ్ర తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై, నీ పాపాలకు కర్మ అనుభవించాల్సి ఉంటుంది, కానీ భక్తి ద్వారా నువ్వు ధర్మ మార్గాన్ని చేరుతావు. తపస్సు ఫలితంగా రత్నాకరుడు వాల్మీకిగా మారి రామాయణాన్ని రచించాడు.